Hi friends, welcome to Cell City Nandyal. ఇది ఒప్పో రీసెంట్ గా లాంచ్ చేసిన OPPO K13 mobile చూపిస్తాను, చూడండి ఒకసారి. మొబైల్ లుక్ చూడండి, చాలా ప్రీమియం ఉంది. ఈ మొబైల్ మీకు స్నాప్ డ్రాగన్ 6 Gen 4 processor తో వస్తుంది. ఈ బడ్జెట్ లో మంచి ప్రాసెసర్ అనుకోవచ్చు. ఇది టూ కలర్స్ లో వస్తుంది మనకు, ఒకటి పర్పుల్, ఒకటి బ్లాక్. దీని బ్యాటరీ బ్యాకప్ మెయిన్ హైలైట్ ఈ మొబైల్ కి. 7000 mAh battery backup తో వస్తుంది mobile. 5 years battery health, 80 watts charger రాబోతుంది. దీని బ్యాక్ కెమెరా వచ్చేసి మనకు 50 మెగా పిక్సెల్ తో వస్తుంది. కెమెరా క్వాలిటీ చూడండి ఒకసారి, ఇమేజ్ క్వాలిటీ క్లియర్ గా ఉంది మీకు. ఫ్రంట్ మీకు 16 మెగా పిక్సెల్ తో వస్తుంది, back 50 mega pixel. Camera performance కూడా డీసెంట్ గా ఉంది. ఈ మొబైల్ మనకు టూ వేరియంట్స్ లో వస్తుంది, 8 GB 128, 8 256. 8 GB RAM 128 GB మనకు 18,000 ఉంది. 8 GB RAM 256 GB 20,000 ఉంది. ఈ మొబైల్ తీసుకున్న వాళ్ళ ఒక బడ్స్ పాటు మీకు ఈ మొబైల్ పైన 2 years mobile protection plan ఫ్రీగా ఇస్తున్నాము. 2 ఇయర్స్ వరకు ఇన్సూరెన్స్ ఫ్రీ ఈ మొబైల్ పై. కావాల్సిన వాళ్ళు మన సెల్ సిటీకి వచ్చేయండి. తెలుసు కదా మన cell city address, opposite Big C, Srinivas Nagar, Nandyal.